Hi, welcome to A R entertainment. నేను మీ సఫియా. ఈరోజు నేను చాలా రోజుల తర్వాత ఒక కొత్త మంచి వీడియోతో మీ ముందుకు వస్తున్నాను. కొన్ని మాటలు చెప్తాను, అవి నిజమా అబద్ధమా మీరే కామెంట్ రూపంలో కామెంట్ చేయండి.
మీరు ఒక పనిని పూర్తి చేయగలరని నమ్మితే సగం పని పూర్తయినట్లే. ఓర్పు అనేది ఎంత చేదుగా ఉంటుందో దానివల్ల వచ్చే ప్రతిఫలం కూడా అంతే తియ్యగా ఉంటుంది. జీవితంలో నిన్ను నువ్వు నమ్ముకున్నప్పుడు దేనికి భయపడాల్సిన అవసరమే లేదు. మీరంటే ఇష్టం ఉన్నవారిని ఎప్పుడు అశ్రద్ధ చేయకండి. ఏదో ఒకరోజు మీకే అర్థమవుతుంది చేతిలో ఉన్న వజ్రాన్ని దూరం చేసుకొని రంగురాళ్ళకై వెతుకుతున్నామని. జీవితంలో మనం గెలవాలి అంటే తోటి వారందరినీ ప్రేమించాలి. ఏ కారణం లేకుండా నిన్ను విమర్శిస్తున్నారంటే నువ్వు చేస్తున్న పనిలో విజయం సాధించబోతున్నావని అర్థం. అదృష్టం కోసం ఎదురు చూడడం కంటే అవకాశాన్ని సృష్టించుకోవడమే అత్యంత సులభం. విలువ కోసం విలువ లేని చోట ప్రయత్నించడం ఉన్న విలువను పోగొట్టుకోవడం అవుతుంది. విలువ అనేది తెలుసుకోలేని వ్యక్తి దాన్ని ఎప్పటికీ సాధించలేడు. జనం దృష్టిలో గొప్పగా ఉన్నా లేకున్నా పర్లేదు, కానీ మనస్సాక్షి ముందు గర్వంగా తల ఎత్తుకొని బ్రతకగలిగితే అంతకంటే గొప్ప జీవితం ఉండదు. ఒకరు తగ్గుతున్నారు అంటే తప్పు చేస్తున్నారని కాదు, ఆ బంధానికి విలువ ఇస్తున్నారని అర్థం. తప్పు చేయకుండా తల వంచకండి, నమ్మకం లేని చోట మాత్రం వాదించకండి. దేన్ని అయినా పరీక్షించవచ్చు, కానీ మనిషి సహనాన్ని మాత్రం పరీక్షించకూడదు. అది విలువైన బంధాలను దూరం చేస్తుంది. నిన్ను భారం అనుకునే బంధాలతో బలవంతంగా జీవించే కన్నా వాటికి దూరంగా ఉంటూ ఒంటరిగా బ్రతకడమే మేలు. విలువ లేని వారితో వాదించడం వల్ల, వాళ్ళ మాటలకి స్పందించడం వల్ల వాళ్ళ విలువను మనం పెంచడమే అవుతుంది.
సంపాదించినా నిలబెట్టుకోలేడు. అది స్నేహమైనా, ప్రేమైనా, లేక డబ్బైనా ఏదైనా సరే కష్టపడి సాధించుకున్న వ్యక్తి దానిని వృధా చేయలేడు. ఎదుటివారి సలహాలని గౌరవించకపోయినా ఏం కాదు, కానీ అపహాస్యం మాత్రం చెయ్యకూడదు. ఏ బంధమైనా మన అని మనం అనుకుంటే సరిపోదు, ఎదుటి వాళ్ళు కూడా అనుకోవాలి. అప్పుడే ఆ బంధం నిలబడుతుంది. జీవితంలో మీరు ఎవరిని ఎక్కువ ఇష్టపడతారో వారి వల్లే మీరు ఎక్కువగా బాధపడతారు. ఇది నిజమైన జీవిత సత్యం. నచ్చినప్పుడు ఒకలా, నచ్చనప్పుడు ఒకలా ఉండేవారికి బంధాల విలువ, అనుబంధాల విలువ ఎలా తెలుస్తుంది? అలాంటి వారితో ముడిపడిన బంధం కన్నీళ్లను మాత్రమే కానుకగా ఇస్తుంది. ఒక మనిషికి ఇవ్వాల్సిన టైంలో విలువ ఇవ్వకపోతే నువ్వు ఇద్దాం అనుకున్నా సరే వాళ్ళు తీసుకోవడానికి సిద్ధంగా ఉండరు. ఎందుకంటే ఆత్మాభిమానం అనేది ఒకటి ఉంటుంది కదా. జీవితంలో విలువ ఇవ్వని బంధాలను పెంచుకోవద్దు. అలాగే విలువ ఇచ్చిన బంధాలను వదులుకోవద్దు. ఒక విలువైన క్షణం విలువ ఎప్పుడు తెలుస్తుందో తెలుసా మీకు? అది జ్ఞాపకంగా మారిన తర్వాత మాత్రమే. గొంతు పెంచడం కాదు, నీ మాట విలువ పెంచుకో. వాన చినుకులకే తప్ప ఉరుములకు పంటలు పండవు. ఇప్పుడు నేను ఈ వీడియోలో చెప్పిన మాటలు కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం, రీల్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా కష్టపడి వీడియోస్ చేస్తున్నాను ఫ్రెండ్స్, అందరికీ షేర్ చేయండి, అందరూ లైక్ చేయండి, కామెంట్ చేయండి.
Yeah. Yeah.